ఓబీసీ రిజర్వేషన్ల నుండి ముస్లిం కోటాను రద్దు చేయటం అభినందనీయమని కోల్కతా హైకోర్టుకు అభినందనలు తెలిపిన ఓబీసీ సెంట్రల్ కమిటీ జాతీయ బీసీ మహిళా సమైక్య చైర్పర్సన్ ఎం భాగ్యలక్ష్మి. కోల్కతా తీర్పును స్వాగతిస్తూ శుక్రవారం జిల్లెలగూడలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ఆమె మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి నేటి వరకు ఓబీసీలకు అన్యాయం జరుగుతుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఓబీసీల ఓట్లను దండుకొని బీసీలకు మొండి చేయి చూపించిందని ఆరోపించారు. ఓబీసీల రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం ఉన్నప్పటికీ అందులో నుండి నాలుగు శాతం ముస్లింలకు కేటాయించడంతో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలను ఓబీసీలు కోల్పోయారని, అంబేద్కర్ సూచించిన మార్గంలో కోల్కతా తీర్పుతో ఓబీసీలకు న్యాయం చేకూరుతుందని, అలాగే తెలంగాణలో కూడా ఓబీసీ కోటా నుండి మతపరమైన రిజర్వేషన్లను రద్దు చేసి ఓబీసీలకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని భాగ్యలక్ష్మి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత కమిటీ అధ్యక్షుడు దొబ్బ కుమార్, ఓబీసీ ప్రధాన కార్యదర్శి మంగళగిరి శ్వేత, రఘు, పాల్వాయి శ్రీనిధి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నిన్న కలకత్తాలో హైకోర్టు ఓబీసీల రిజర్వేషన్ని ముస్లిం రిజర్వేషన్ రద్దు చేయడాన్ని మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఏండ్లుగా గత డెబ్బై ఏడు సంవత్సరాల భారత స్వాతంత్ర దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో అవమానాలను, అన్యాయాలను, అవమానాలను ఓర్చుకొని ఈ దేశానికి రాజ్యాంగం రచించినటువంటి గొప్ప మహానేత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను నిజంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలకు రిజర్వేషన్లు కావాలని కాకా కాలేల్కర్ కమిషన్ నుంచి ఈరోజు ఓబీసీ మండల్ కమిషన్ సిఫారసుల వరకు అమలు చేస్తున్నటువంటి ఓబీసీ రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం దేశవ్యాప్తంగా మరి అమలు చేసినప్పటికీ అవి ఇంకా కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు. అందులో భాగంగా రెండు వేల పదిలో మరి ఒక కలకత్తా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మరి ఆమె తృ తృణమూల్ కాంగ్రెస్ అధినేత మరి మమతా బెనర్జీ గారు అందులో నుంచే వారికి ముస్లిము ఉపకులాలకు డెబ్బై ఏడు కులాలకు ఓబీసీ రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. దీనిని సవాల్ చేస్తూ పెద్దలందరూ కూడా హైకోర్టు పోవడం జరిగింది. ఈ దేశంలో మరి అన్యాయమవుతున్న ఓబీసీల పక్షాన ఈరోజు హైకోర్టు మరి తీర్పు ఇవ్వడం నిజంగా అభినందనీయం. ఈ మన రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి అప్పుడున్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల పది నుంచి ఓబీసీలకు ఇచ్చినటువంటి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు నాలుగు ఫోర్ పాయింట్ ఫైవ్ ఇచ్చి ఇక్కడ ముస్లింలకు ఇచ్చి మరి మాకు ఎంతో అన్యాయం జరిగింది. మా పిల్లలకు కూడా ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓబీసీ పిల్లలకు కూడా చాలా అన్యాయం జరిగింది. కాబట్టి ఇలా ముస్లిం మైనార్టీ రిజర్వేషన్లని ఓబీసీలకు ఇచ్చినందుకు అందులో నుంచి ఇవాళ కలకత్తా హైకోర్టు మరి ఖండించిన ఒక హైకోర్టు ఈరోజు రద్దు చేసినందుకు మేము దేశవ్యాప్తంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ మరి బీసీ మహిళా సమాఖ్య మరి అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచే కాకుండా ఈరోజు మా తెలంగాణ మరి బీజేపీ స్టేట్ ఓబీసీ నుంచి కూడా నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. కాబట్టి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మా ఓబీసీలో రిజర్వేషన్లలో నుంచి ముస్లింలకు ఇచ్చినటువంటి ఫోర్ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పేసి కులగణన చేస్తా అని చెప్పి చెప్పినటువంటి మరి ముఖ్యమంత్రి గారు ఇవాళ మాట మారుస్తా ఉన్నారు. అందుకే మేము తెలియజేస్తా ఉన్నాం ఏంటంటే ఈరోజు మీరు కామారెడ్డిలో ఏదైతే మరి హామీ ఇచ్చారో అది ఇచ్చే మరి ఓబీసీలకు ఈ ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్లో నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎన్నో ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, మాకు చాలా అన్యాయం జరిగింది. మా పిల్లలు కలెక్టర్ అయ్యేటోళ్ళు, మరి డిప్యూటీ కలెక్టర్ అయ్యేటోళ్ళు, మరి డాక్టర్లు అయ్యేటోళ్ళు కూడా ఇన్నేళ్ల నుంచి పోయింది. గంపెడున్న మేము ఒక గంపెడున్న మాకు పిడికెడిస్తా ఉన్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారికి ఈ దేశంలో ఓబీసీల కోసం పోరాడినటువంటి గొప్ప మహానేత. ఇంకొకటి, ఆయన మహిళల ఓటు హక్కు కోసం కూడా తన మంత్రి పదవిని త్యాగం చేశాడు. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి పోరాడిన మహానేత కాబట్టి ఆయన ఆయన ఆయనకి ఈరోజు దండేసి మరి మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. కాబట్టి మరి ఖబర్దార్ మరి మమతా బెనర్జీ గారు ఈరోజు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కోత అంటుంది. ఇంకెన్నేళ్ళు ముఖ్యమంత్రి ఉంటావు, నీ ఓటు బ్యాంకు కోసమే ఇంకా కూడా ఓబీసీలను అన్యాయం చేస్తా చూస్తూ ఊరుకోమని చెప్పేసి తెలియజేస్తూ జై ఓబీసీ.